అందుబాటులో తీసుకొచ్చేయడం వల్ల ప్రతి వీధిలో ఎవరో గంజాయి అమ్మేవాడు ఉంటున్నాడు. ఒకసారి రెండు సార్లు చేసిన తర్వాత దాని మీద ఎడిక్షన్ వచ్చేస్తుంది. ఎడిక్షన్ వచ్చేసిన తర్వాత పిల్లలు దారి తప్పేస్తారు.
ఈరోజు విశాఖ అంటే అవునన్నా కాదన్నా గంజాయి రవాణాకి ప్రధానమైన ప్రాంతం అనేది ఒక విమర్శ వస్తుంది. అంటే ఎక్కడ గంజాయి దొరికినా మూలం విశాఖే అయిపోతున్నటువంటి పరిస్థితి ఎందుకు అసలు మారిపోయింది అంటారు?
అంటే there are certain pockets అండి వేర్ గంజాయిని పెంచుతున్నారు, గంజాయి కల్టివేషన్ చేస్తున్నారు. అది ఆ try in the tribal areas లేకపోతే అరకు కంటి ఏరియాస్లో అక్కడ కొంచెం కల్టివేషన్ను ఈ గంజాయి ట్రాఫికింగ్ చేసే వాళ్ళు చేస్తున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు అందరికీ ఏదో ఒక వృత్తి చూపించాలని అరకు కాఫీ అని లేకపోతే ఇంకేదో అని మనం వాళ్ళకి సపోర్ట్ చేసేవాళ్ళం. ఇవాళ ఈ ప్రభుత్వంలో ఆ ఆలోచన లేదు. ఇవాళ గంజాయి విపరీతంగా రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది యువతని నాశనం చేసేస్తుంది.
అవును.
అందుబాటులో తీసుకొచ్చేయడం వల్ల ప్రతి వీధిలో ఎవరో గంజాయి అమ్మేవాడు ఉంటున్నాడు. ఒకసారి రెండు సార్లు చేసిన తర్వాత దాని మీద ఎడిక్షన్ వచ్చేస్తుంది. ఎడిక్షన్ వచ్చేసిన తర్వాత పిల్లలు దారి తప్పేస్తున్నారు.
అవును.
ప్రభుత్వం దీని మీద సీరియస్గా యాక్షన్ తీసుకుంటే అది ఎప్పుడో కంట్రోల్ అయ్యేది. అది కంట్రోల్ అవ్వకపోవడం వల్ల ఇవాళ గంజాయి రేటుల్లో గంజాయి ఎక్కువ దొరకడం, స్మగ్లింగ్ పెరగడం, అంటే నెగిటివ్ ఎలిమెంట్స్ పెరిగిపోతున్నాయి.
అవును. అవును.
అంటే కుమ్మకైపోవడం ఆఫీసర్సు, పాలిటిషియన్సు. ఈ ఇప్పుడు పంజాబ్ ఎందుకు నాశనం అయింది? పంజాబ్ అనే రాష్ట్రంలో రాజకీయ నాయకులు, ఆఫీసర్సే దాంతో సహాయపడడం వల్లే ఇంత పెరిగింది.
అవును.
మన వ్యవస్థలో కుల కరప్షన్ పెరిగిపోవడం వల్ల. సో ఇవాళ ఆంధ్రాలో ఆ సూచనలు కనపడుతున్నాయి. సో ఇది ఇంకా అగ్రెసివ్గా పెరిగే లోపల దీన్ని కంట్రోల్ చేయాల్సిన అవసరం చాలా ఉంది రాష్ట్రానికి. ఈ ప్రభుత్వంలో ఆ కమిట్మెంట్ లేదు కాబట్టి ప్రభుత్వం మారితే మా ప్రభుత్వంలో మేము తప్పకుండా చేస్తాం.